మంచి మాట, పూర్తిగా వినండి. ఇరుకులో విశాలత కలగజేసిన వాడు నీవే అని ఒక మాట రాస్తూ ఉన్నాడు. నిజంగా ఇరుకులో విశాలతను కలగజేశాడా? అసలు అతని జీవితం ఇరుకులో ఉండిందా అని అనుకుంటే, బంగారంలో ఉన్న జీవితం, ప్రశాంతంగా ఉన్న జీవితం పిచ్చోడిగా నటించే పరిస్థితి వచ్చింది. రియల్గా పిచ్చోడై ఉంటే అతనికి ఏం తెలియదు. ఏం తిన్నా, ఎక్కడికి వెళ్ళినా, ఎలా ప్రవర్తించినా అతనికి తెలియదు కాబట్టి అది చెల్లుతుంది. కానీ పిచ్చోడిగా నటించడం అంటే అది ఎంత ఘోరమైన పరిస్థితో మనం అర్థం చేసుకోవాలి. కొండలలో, పర్వతములలో నివసించే పరిస్థితి. ఇల్లు లేవా, వాకిళ్ళు లేదా, అన్నదమ్ములు లేదా, కుటుంబం లేదా అంటే అందరూ ఉన్నారు. కానీ అటువంటి దుస్థితి వచ్చి పడింది, అటువంటి దుర్మార్గమైన పరిస్థితి వచ్చి పడింది. ఎవరికి చెప్పాలో తెలియదు, ఏమి చేయాలో తెలియదు, ఎవరికి అడగాలో తెలియదు, ఎక్కడికి వెళ్ళాలో తెలియదు. ఒక ఒంటరి బతుకు, ఒక అనాథ బ్రతుకులాగా మారిపోయింది. అలాంటి పరిస్థితుల్లో ఉన్న వ్యక్తికి 200 మంది, 400 మంది, 600 మంది ఆ దేశ ప్రజలందరూ కూడా అతనికి సపోర్ట్ చేసి తనని రాజుగా ఎన్నుకున్నారు. ఇది కదండి అద్భుతం అంటే, ఇది కదండి గొప్ప ఆశ్చర్యం అంటే. దాన్ని బట్టి ఇరుకులో విశాలత కలగజేసిన వాడవు నీవే అని మాటను రాస్తూ ఉన్నాడు. ఈరోజు మీ జీవితంలోనైనా నా జీవితంలోనైనా ఇటువంటి గొప్ప అద్భుతం జరిగినప్పుడు మనం కూడా ఆ మాటను చెప్పగలం. ఇరుకులో విశాలతను కలగజేసిన వాడెవరు? యేసుక్రీస్తు మాత్రమే.